విజయనగరం జిల్లాలోని మెంటాడ మండల పిట్టాడ గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వాలంటీర్లు ఇంటింటి ప్రచారం చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక ఐదేళ్ల కాలంలో లబ్ధిదారులకు మంజూరు చేసిన సంక్షేమ పథకాలు, అలాగే ఆయా పథకాల ద్వారా వారికి కలిగిన ఆర్థిక సాయం వంటి వివరాలను ఇంటింటికి వెళ్లి వాలంటీర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వివరించారు. పంచాయతీ సర్పంచ్ కాపరపు పైడపు నాయుడు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎంపీపీ రెడ్డి సన్యాసి నాయుడు, అలాగే పార్టీ మండల అధ్యక్షుడు రాయపల్లి రామారావు, పార్టీ సీనియర్ నాయకులు రెడ్డి రాజప్పల నాయుడు, జడ్పీటీసీ ప్రతినిధి లంక రత్నాకర్ తదితరులు కూడా ఈ ప్రచారంలో పాల్గొన్నారు. మళ్లీ జగన్మోహన్ రెడ్డి సీఎం అయితేనే ఈ పథకాలన్నీ కొనసాగుతాయని వివరించారు.
ఏ ఇంటికి ఏ సంక్షేమ పథకం అందింది, ఎంత అందింది అనేది ప్రతి ఇంటింటికి వెళ్ళి ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు, అలాగే సీనియర్ రాజాపురెడ్డి గారు, అలాగే మా నెంబర్లు, తర్వాత మండలాధ్యక్షుడితో కలిపి ప్రతి పెట్టాల్లోనూ ప్రతి ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళకి మేము ఏ రూపంలో ఎలాగా ఇచ్చింది ప్రభుత్వం అనేది ఒక ఆలోచన రూపంలో, పాంప్లెట్ రూపంలో మేము చదివి వినిపిస్తున్నాము. వాళ్ళందరూ కూడా చాలా సంతృప్తిగా గవర్నమెంట్ చాలా బాగుంది, చాలా ఐదు సంవత్సరాలు మేము అన్ని విధాలుగా మేము తీసుకున్నాము, ఈ సంక్షేమ పథకాలు కొనసాగాలంటే మన జగనన్న రావాలనే ఆలోచనతో వాళ్ళు కూడా సంతోషం వ్యక్తపరుస్తున్నారు. ఈ నిర్ణయం ప్రకారం మళ్ళీ జగన్మోహన్ రావడం జగనన్న రావడం అనేది తథ్యం అనేది మా అందరి ఆలోచనలు. ఇప్పటికే ఆ ఆలోచన మాకైతే మాత్రం సంతృప్తినిచ్చాయి. వాళ్ళ సమాధానాలు కానీ, మేము ఇచ్చే చెప్పే పద్ధతులు కానీ, ఇది అందరికీ ఇదే విధంగా ప్రతి ఇల్లు కూడా మాకు స్పందన వస్తుందని మేము ఆశిస్తూ ముందుకెళ్తున్నాం.
ఎనిమిది వేల నూట నలభై ఏడు రూపాయలు వచ్చింది. వైఎస్ఆర్ సున్నా వడ్డీ డ్వాక్రాది పద్నాలుగు వందల తొంభై మూడు రూపాయలు. జగనన్న వసతి దీవెన యాభై వేల రూపాయలు. జగనన్న విద్యా దీవెన రెండు లక్షల నలభై ఏడు వేల ఐదు వందల రూపాయలు. వైఎస్ఆర్ ఆసరా ఇరవై ఏడు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది రూపాయలు. కోవిడ్ సహాయం వెయ్యి రూపాయలు. వైఎస్ఆర్ రైతు భరోసా అరవై ఒక్క వెయ్యి. వైఎస్ఆర్ పంటల బీమా ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు. జగనన్న అమ్మఒడి ముప్పై వేలు. చేకూరిన మొత్తం లబ్ధి అంటే ఐదేళ్ల.